మన ఓటు.
సింహం గుర్తుకే! సింహం గుర్తుకే! కస్తూరి సత్యప్రసాద్ గారికి! కస్తూరి సత్యప్రసాద్ గారికి! కస్తూరి సత్యప్రసాద్ గారికి! సింహం గుర్తుకే!
అమ్మా, సింహం గుర్తుకే మీ ఓటు. నా ఆడపడుచులందరికీ నేను మాటిస్తున్నానమ్మా, మీరందరూ కూడా ఇంటి వద్ద నుంచే రోజుకి 1000 నుంచి 2000 రూపాయలు సంపాదించుకునేలాగా మన నియోజకవర్గంలో ఉన్న కుటీర పరిశ్రమలను అభివృద్ధి చేసి వాటి ద్వారా మీ కాళ్ళ మీద మీరు నిలబడేలా చేస్తానమ్మా. నాకు ఒక అవకాశం ఇవ్వండి. అలాగే రైతులు, కౌలు రైతులు, రైతు కూలీల యొక్క సమస్యల మీద ఎంత దూరం అన్నా వెళ్ళి పోరాడతానని చెప్పి అందరికీ మాటిస్తున్నా. ఒక్క అవకాశం ఇవ్వండమ్మా. నా వెనకాల వందల మంది కార్యకర్తలు లేరు, వందల కోట్ల డబ్బు లేదు, మతం పేరు కులం పేరు చెప్పే పార్టీ లేదు నా వెనకాల. నేను ఒక్కడినే, నా బలం మీరే మీ ముందుకు వచ్చానమ్మా. ఒక్క అవకాశం ఇవ్వండి నాకు. సింహం గుర్తుకే మీ ఓటు. ఫ్యాన్ పొరుగురుదే, గ్లాసు పొరుగురుదే, మిగతా పార్టీలు కూడా పొరుగురు. సింహమే లోకల్ది, లోకల్ సింహాన్ని ఓటేసి గెలిపించాల్సిందిగా కోరుతానమ్మా. ఈ ఒక్కసారికి రాజకీయాలు, కులాలు, మతాల్ని పక్కన పెట్టి అభివృద్ధి ఓటేయాల్సిందిగా కోరుతున్నానమ్మా. సింహం గుర్తు ఓటేసి గెలిపించండమ్మా.